రావచ్చు కదా, నువ్వు వచ్చి చూపిస్తా కదా.
కొడుతున్నానంటే?
ఎండ కొడితే నిన్ను కొడుతుంది ఎండ వచ్చి.
నన్నే కొడుతుంది, అందుకే నేను వస్తాను.
నువ్వు నన్ను కొట్టు.
నేను కొట్టగలను పో.
ఎండ నిన్ను కొడితే నువ్వు నన్ను కొట్టు.
నేను కొట్టాను కానీ పోయమ్మా. Hi friends, welcome to Jyothi Pilla Vlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. టైం వచ్చేసి 11 అయిందా? 11 అయింది, లే కాలే, 11 అవుతుంది అంతే. 11 అయ్యింది. ఇంటి దగ్గర నుంచి అయితే నార్మల్గా మేము టిఫిన్ చేసి మా ఆయనకి టిఫిన్ తీసుకొని వచ్చినాము. వచ్చిన తర్వాత ఈ గోడలకు అన్ని
నేను వచ్చారు నీళ్ళే పట్టలేగా.
నువ్వు వచ్చినాకనైతే పట్టిందా లేదా? ఊరికే పని చేస్తలేదు చేస్తలేదు అంటుండు కదా, ఇక అందుకని చెప్పేసి ఇదే ఏమంటారు, మనది మనం చేసుకోవాలి అని చెప్పేసి నేనైతే పొద్దున్న బండి తీసుకొని అయితే వచ్చేసినాము.
ఏడగా ముంగట ఒక గోడ
నేను ఆ పైన ఏమంటారు కింద గోడలకు పట్టిన, ఈయన పైనకి పైప్ నేనే వేసిన. ఇంకా పైకి.
ఎన్ని గోడలు పట్టినావు?
ఎన్ని గోడలు? రెండు గోడలు పట్టిన.
ఒకటే గోడ ఆడికెళ్ళి దాకా.
అంటే ఇటు కొంచెం అటు కొంచెం కదా. మేస్త్రి నవ్వుతుండే, ఏమైందో ఏమో.
ఏమైంది మేస్త్రి?
ఒక గోడ కూడా మీ ఇల్లు మీరు చేసుకునే దానికి ఏంది? మీ ఇద్దరు, నువ్వు చేసిన ఒకటే, ఆమె చేసిన ఒకటే.
నేను అదే చెప్తున్నా ఆయనకి.
ఎవరు చేసినా ఒకటే, గంతే, దాంట్లో తప్పేం లేదు.
అంతేనా?
నువ్వైనా పట్టుకో, ఆమె పట్టుకో, మీ ఇల్లే కదా. ఒక్కడే కొడుకువి, ఆ ఒక్కడే కోడలు, మీ ఇల్లు మీ ఇష్టము, పట్టుకొని చేసుకుని సంతోషంగా ఉండాలి. కానీ ఎందుకు దాంట్లో ఏముంది? నువ్వు పడితే ఒకటే, వాళ్ళు పడితే ఒకటే, ఇద్దరు ఒకటే కదా.
అయితే
ఇద్దరం ఒకటే కానీ.
పొద్దున్న 9 ఓ క్లాక్ వచ్చిన. 9కి వచ్చి రాగానే ఈ పైప్ ఉంది కదా, గ్రీన్ కలర్ పైపు పైన పెట్టేసిన. ఓ ఫోన్ చేసిండు, ఇక్కడ నీళ్ళు లేవు, నీళ్ళు ఎట్లా అట్లా ఎట్లా అని అంటే మళ్ళీ తొందరగా టిఫిన్ చేసేసి బండి తీసుకుని అయితే ఇక్కడికి వచ్చినాము. వచ్చిన తర్వాత పైపు పైకి వేసిన, లోపు నువ్వు వచ్చినావు. నువ్వు రాగానే మోటార్ వేసి నువ్వు పైన పట్టేసినావు, నేను కింద పట్టేసిన. నీళ్ళు పట్టిన పని అయితే అయిపోయింది. ఓ కింద అయితే మొత్తం ఇవి ఇటుక పెల్లలు ఉన్నాయి కదా,
ఇది చూరంతా.
ఇదంతా క్లీన్ చేసేయాలి ఇక.
మా మేస్త్రి హెల్ప్ చేయమంటే హెల్ప్ చేస్తాడు మా మేస్త్రి.
మనమే ఏం చేస్తారని అంటుండు.
హెల్ప్ చేసి మీరే ఆడ అడిగి మనిషిగా ఉంటే నేను అన్ని నేను చేసుకో, ఇటుకి నేనే రావాలి, నీళ్ళకి రావాలా, నేను రావాలి, నేను ఫోన్ చేసుకుంటాను.
ఇగో ఇప్పుడు ఇదంతా క్లీన్ చేయాలి. ఇదంతా క్లీన్ చేసి అటు వెనక సైడ్ పోసినాం అనుకో, పైన
అది ఇదా ఎలివేషన్ ఇదా.
ఎలివేషన్ ఇది ఇదా?
ఇది పెడతాం ఇంకా.
లేదు, మేము చెప్తాంగా.
చూద్దాం, మేము చూసుకొని చెప్తా నీకు ఎలివేషన్.
తీసేయి, దాంట్లో ఏం కాదు, మునిగిపోయింది లేదు. ఇది పరుగులు వస్తాయి, దీంట్లో కూడా పరుగులు ఉన్నాయి.
అదే అదే.
చూద్దాం. ఇగో మేము కూడా చూసి చూస్ చేసుకొని మీకు
ఇగో ఇది నిన్న సజ్జ పోసినాం కదా, నిన్న పోసినాం మేస్త్రి ఇది.
నిన్న పోసిన సబ్జా.
ఒకటే కిచెన్, ఈ రూమ్లో ఒకటే సజ్జ.
ఒకటే సబ్జా.
చుట్టూ మొత్తం గోడ.
ఇది కూడా పోతుండే కానీ ఇక పైన ఎట్లయినా సజ్జలు రావు అని చెప్పేసి కింద కూర్చున్నాం. దా పైకి పోదాం ఒకసారి, పైన రేలింగ్ చేసి
పైకి పోదామా?
ఇది సెట్ అవుతుంది ఎవడేమంటే.
చూస్తాం. అది ఇది సెట్ చేసుకొని ఇది ఇట్లనే ఉండని.
నేను ఎదర
మనకు ఎట్లుండాలంటే రైలింగ్ అది ఏంటంటారు అది ఎలివేషన్ చూస్తే బ్రైట్నెస్ కనిపించాలి.
బ్యాటింగ్ అయిపోయింది
లుక్ మంచి లుక్ రావాలి ఇట్లా.
ఎట్లా అంటే చూడంగానే కళ్ళు పడిపోవాలి.
ఆల్మోస్ట్ వచ్చేస్తుంది. కాకపోతే పైన హెడ్రూమ్ వేసేది ఏం తెలుసా? మీరు స్లాబ్ వేసుకుంటారా రేకులు పైన
హెడ్ రూమ్ అంటే ఏంది?
మీద పెంట్ హౌస్,
పెంట్ హౌసా?
రేకులు రేకులు
రేకుల రూమా?
రేకుల పైన వస్తుంది, మెట్ల పైన.
మెట్లు, మెట్ల పైన వస్తుంది కదా.
మెట్ల పైన వస్తుందట, నాకు తెలియదు అందుకే నాకు.
అది
అంటే వాన పడ్డా ఏం కాదు.
అదే ఇట్లా ఇట్లా గుంజుకోనికి వస్తుంది కదా హెడ్ రూమ్ రేకులది.
అంటే నీళ్ళన్నీ ఇంట్లోకి రాకుండా రేకులు గీకులు మన స్లాబ్ లెక్క వేసుకోవటమే.
అంటే నీకు రూమ్ ఉంటుందా?
ఓకే, అంటే వర్షం వచ్చినప్పుడు తడవకుండా ఉండడానికి.
తడవకుండా ఇంక లోపల రాకుండా అంటే మనకి ఆల్రెడీ సిటీ మోడల్ ఇది.
అవునవును.
ఇది మాకు పల్లెటూరు మోడల్ కాదు ఇది. పల్లెటూరు మోడల్ బయట మెట్లు పెట్టుకుంటాం. ఈడ అట్ట కాదు, లోపల సిటీ మోడల్ టైపే.
ఓకే.
లోపల మెట్లు పెట్టేసి బయట ఏం కాదు రాకుండా ఉండేటట్టుగా చేసింది ఇది.
ఓకే, ఒకసారి పైకి పోదాం, పైన గోడ కడుతున్నారు.
సరేపా, మీది పోదామన్నావు కదా జ్యోతి?
పోదాం పోదాం.
మరి ఈడేం చేస్తున్నావు మరి?
పొద్దుగాల వచ్చి ఇవన్నీ ఏరిన.
ఏది? ఏమున్నాయని ఇలా?
మూలలు ఇవన్నీ.
మూలలు, సీకులు.
వాటి సైడ్ మొత్తం.
మరి అయిపోయినాయా?
ఆడికెంచి ఇదంతా ఏరిన. గిట్ట అయిపోలే, అప్పుడు ఇక్కడ కట్టెలు ఉండే.
ఈడనా? డబ్బా మొత్తం ఎత్తుకో తీసుకొని పోయారు కదా డబ్బా.
ఇదంతా అట్లనే ఉంది కానీ.
ఏమైంది?
ఇదంతా అట్లనే ఉంది కదా.
ఇది మళ్ళా సజ్జకు.
సజ్జ ఎందుకు?
సజ్జ నన్ను కొట్టిస్తారేమో అని పెట్టినట్టుండి ఇది.
లే, సజ్జ లేదు, ఏం లేదు.
సజ్జ లేదంటావా?
ఇటు కవర్ చినిగిపోయినట్టుందిగా ఇదంతా.
కవర్ మొన్న వానకి, మొన్న వాన ఎట్లా వచ్చింది తెలుసా?
ఓ ఫుల్ వర్షం పడ్డది, ఇటు సైడ్ మొత్తం చినిగిపోయింది.
ఆ.
మరి ఎట్లా మరి ఇటు సైడ్ ఎట్లా?
ఏది?
Black colour.
అయితే కొత్త కవర్ ఇవ్వాలి, కొత్త కవర్ తెచ్చి కట్టాలి అటు సైడ్.
ఈ కింద గోడ ఎప్పుడు వస్తుంది?
మీద రైలింగ్ కూడా అయిపోయినాక ఇటుక లేదు, ఇప్పుడు ఇటుక అయిపోయింది, ఇటుక తెప్పియాలి.
అవునా? ఇక అందుకే ఇదంతా సాఫ్ చేద్దాం అన్నావు కదా, అందుకని చెప్పేసి ఏం చేయాలని నువ్వు వచ్చే ముందట పైప్ మీదకేసి ఇవి మొదలు పెట్టి.
అంతే, నేను వచ్చే ముంగట పని చేస్తున్నా అన్నట్టు కనిపించాలి.
అవును.
కదా.
నాకు అందుకే నచ్చదబ్బా, చేయబుద్ధి కూడా కాదు తెలుసా పని.
ఎందుకు?
ఎందుకైనా.
ఎందుకు చేయబుద్ధి కాదు?
ఇగో నిన్న ఉసుకంతా మోసినట్టున్నారు పైకి.
నువ్వు మోసినావా?
మోసినట్టున్నారు అని నేను చెప్తలేను కదా.
మోసినట్టున్నారు అంటున్నా. నువ్వు అట్లనే చెప్తున్నట్టుంది. నిన్న ఇసుకంతా మోసినారు, మోసినట్టు మోసినాం అన్నట్టుగా చెప్తున్నాను.
మోసిరంట. అంటే నిన్న పని ఏం జరగలేదు, జస్ట్ ఇవి పోసిరు, పైనకి ఇటుక మోసిరు.
ఇటుకే మోసుకో, చుట్టూ రైలింగ్ కూడా పెడతారు.
పెడుతురుగా, పోదాం పా పైకి.
పనడు.
భయమేస్తుంది.
ఆ?
ఎండకు భయం. మాలు కూడా పైననే కలిపేసిర్రు.
మరి కిందికి ఎత్తుకోరానికి ఇబ్బంది కదా.
ఆ, ఇగో మొన్న నిన్న మొత్తం ఇటుకంతా మోసిర్రు.
నిన్న వచ్చి ఇదే పని చేసిర్రు.
పైకి వచ్చేసింది కాదా? ఆంటీ సరిపోతుందా చుట్టూ?
చుట్టూ పెట్టరు కూడా, చుట్టూ పెట్టరు. అటు సైడ్ ఇటు సైడ్ పెడతారు. అక్కడ సైడు అది ఏమంటారు హెడ్, అది పెంట్ హౌస్కి వస్తుంది.
అరే. ఆంటీ కూడా పెడుతుంది మాలు.
ఆంటీ మేస్త్రి కదా.
నీకు వస్తుందా ఆంటీ?
కదా ఆంటీ?
నీకు వస్తుందా?
ఆంటీ మేస్త్రి ఆమె.
జోక్ చెయ్యకు జ్యోతి అంటది ఇక.
అంతేనా?
ఆ. కానీ అప్పుడు పైకి ఎక్కినప్పుడు పెద్దగా అనిపించింది.
అంటే మొన్న ఇటుకరాలు పెట్టి కొబ్బరికాయ కొట్టినా.
ఆహా.
కింద మొదలు ఎవరు చేసిర్రు?
నువ్వే.
నువ్వే చేసినావు కదా ఆంటీ.
నువ్వు
అంటే లేను లేను.
ఎవరు చేసిర్రు?
నువ్వే. ఆహా అంటది ఇక నువ్వే చేసినావు అంటే.
ఇది కింద కొబ్బరికాయ ఎవరు కొట్టిర్రు?
ఆ,
ఇటుకరాలు పెట్టి రాళ్ళు పెట్టి గోడ.
నువ్వు వచ్చారు, మీరేగా కొట్టేసింది.
ఆంటీ చేసింది.
తెచ్చిన.
పని వస్తుంది అనమాట.
ఆంటీ మేస్త్రి పని చేస్తుంది. ఆంటీ మసాలా అని అంటాడు. అయితే మసాలా అంటే నేను ఏందో అనుకున్నా, సిమెంటే మసాలా అంటే. అంటే వాళ్ళ భాషలో.
వాళ్ళ భాషలోనా? అయితే వాళ్ళిద్దరికి తెలుగు రాదనమాట. నీకు వస్తే ఆంటీంది మాట్లాడుతుంది ఆంటీ.
ఆంటీ మొత్తం మాట్లాడేది హిందీ.
మేస్త్రి కూడా రాదు హిందీ.
అవును, ఆయన కూడా రాదు. ఇదంతా గులగొట్టినట్టు కదా, ఈ కట్టలెక్క కట్టింది.
కట్టలు తీసేస్తున్నాయి కదా ఇప్పుడు వాళ్ళు, అది పెట్టుకోనికి వస్తుంది, గోడ పెట్టుకోనికి వస్తుంది.
అయితే ఇప్పుడు ఇటు సైడ్ ఇటు సైడ్ కంప్లీట్ చేస్తారు కదా గోడ?
ఆ.
సరిపోతుంది కదా ఇటుక?
మస్తు అవుతుంది రేలింగ్ గోడకి. ఎన్ని ఫీట్లు పెడుతురా అంటే? ఎన్ని ఫీట్లు? 3 ఫీట్లా?
సరిపోతుందా?
చాలు, ఎక్కువ ఎందుకు?
అయితే పైన వీళ్ళు ఈ పని చేస్తారు, కిందకి పోయి మనం ఆ రూమ్లో క్లీన్ చేసి అటు సైడ్ కొంచెం ఇసుక కంకర ఉంది.
అవును.
అది తీసుకొని రావాలి. వచ్చి ఇసుక పట్టాలి.
अपना मसाला देखो.
మసాలా అంటే.
అదే చెప్పాలా నేను.
మెట్లు ఏ రోజు కట్టిరు?
మొన్న.
మొన్న. మంచిగా ఉన్నాయి కదా చిన్నగా. ఇవి కట్టినాకనేమో మంచిగా ఎక్కబుద్ధి అయింది.
వాన పడింది.
అవునా? మరి ఏం పోలేగా, మంచిగానే ఉందిగా.
అంటే ఒక గంట గంట ఆరింది కాబట్టి ఏం కాలే.
అవునా? కానీ చిన్నగా సైజ్ బాగున్నాయి మెట్లు.
మేస్త్రి బాగా ఇబ్బంది పడిండు సిమెంట్ కట్టుకో.
ఆ రోజు వర్షంకి తడిసినాయి కదా ఆంటీ?
తడిసి బాగా ఇబ్బంది పడ్డాడు.
కానీ ఇవి మెట్లు అయితే మంచిగా ఉన్నాయి ఎక్కడానికి.
ఒక్క కిటికీనే పెట్టిరు.
ఆ?
ఒక్క కిటికీనే.
ఎందుకు?
5 ఇంచులు అది.
5 ఇంచులా?
రెండు ఇటుకలు అయితే 6 ఎంత అంటే 6 ఇంచులా?
అయితే హైట్ ఎక్కువ వస్తుంది కదా రెండు ఇటుకలు అయితే. హైట్ ఎక్కువ ఎక్కువ వస్తుంది అని చెప్పేసి.
నీ గురించి ఎక్కువగా.
నార్మల్ ఎక్కను, అందుకని ఇక నా కోసం అని చెప్పేసి చిన్నగా కట్టించిండు మా ఆయన.
తెలుసు ఎవరి గురించి కదా అంటే.
కింది వరకు అట్లనే కట్టిరు, బాగున్నాయి మెట్లు అయితే చూడనీకి మంచిగా అనిపిస్తున్నాయి. నడు ఇక కిందికి పోయి.
ఏమంటుందా అంటే?
ఏమైంది ఆంటీ?
నీ గురించే.
మరి నా గురించే కదా కట్టేది.
నీ గురించే.
మళ్ళీ ఎక్కకపోతే మళ్ళీ ఎవరికి కష్టం, ఆయనకేగా.
మళ్ళీ ఎత్తుకు రావాల్సి వస్తుంది ఇక.
ఆ.
మళ్ళీ ఇబ్బంది పడతావని.
సరే, కిందికైతే పోదాంపా. అదే అదే.
ఏమైంది జ్యోతి, కూర్చున్నావు ఇక్కడ?
కూర్చున్నా, నీడ కూర్చున్నా.
ఎందుకు చేసి అలసిపోయినావా?
నువ్వు చేయనిస్తలేవు కదా.
నేను చేయనిస్తలేనా?
ఆ.
నీ చేతులకి వెళ్ళి పార.
ఎవరన్నా పని చేస్తున్నారు అని అంటే
ఎంకరేజ్ చేయాలి.
ఎంకరేజ్ చేయాలి. ఏగా ఆమె ఏం చేస్తుంది, ఇన్ని రోజులు చేయలేక ఇప్పుడే చేస్తుంది అని అంటే ఇన్ని రోజులు ఏడ చేసింది అని.
నేను అన్నానా అట్లా?
నాకు తెలుసు.
నేను అన్నానా?
నేను చెయ్య, నీ మీద కోపం కాదు.
కాదండి, ఈమెకి నేను పని ఎప్పుడు చేయక చూడలే కదా అంటే నిన్ను అడిగినా కదా, అడిగినందుకు ఫీల్ అయినట్టుంది.
అట్లా కాదు, నువ్వు అట్లా అనలే.
ఎట్లన్నా మరి?
చేయిపో, ఎండ కొడుతుంది.
దా దా నడు, నువ్వొక పార నేను ఒక పార దా.
నాకు చేయరాదు, అందుకే పార చిన్నగా లేదు.
జ్యోతి, నీకు చేయలేదు కదా, ఒక తాపి తీసుకొని కింద కూర్చొని చిన్నగా ఎత్తు.
ఎత్తుతా, అక్కడ కుప్పలు పెడతాము, నువ్వు తీసుకొని పో.
ఆ మొత్తం కుప్పలు పెట్టి సంచిలలో నింపండి మళ్ళీ.
ఇక సంచులలో నింపినాక వాళ్ళు తీసుకుపోయి ఏం చేస్తారు? సంచులలో నింపినాక ఇక నువ్వేంది?
అది మాకెందుకు, మీ సొమ్ము పోతే మాకెందుకు, పైన పైన తెచ్చిపోతాం. అది మీ ఇష్టం. ఇంకా
పైన పైన పోసుకుపోయారు, కింద ఉన్నదే కుప్పలు తెచ్చి పెడుతున్నాము.
అది వర్షం వస్తే మళ్ళీ
మాదేం మాదేం పోదు.
అన్ని మా సొమ్ములే.
ఆ, మీది అంత.
చిన్న పార లేదు, పార ఏడ పోయిందో ఏమో. పెద్ద మామూలు పార.
అయిపోయిందా జ్యోతి?
అయిపోలే, ఎండ కొడుతుంది.
ఎండ కొడుతుందని వచ్చినావా?
కాలుతున్నాయి ఇవి పట్టుకుంటే.
ఏవి, పార కూడానా?
పార కాలుతుంది, ఇసుక కూడా కాలుతుంది.
ఇసుక కాలుతుంది మరి, ఇసుక ఎండ కాల.
సంపులు సంచులు నింపిన. చాలా చాలా అయింది.
అంతేనా?
మట్టి మండుతుంది, కాలుతుంది బాగా.
మట్టి మండుతుందా, కాలుతుందా?
కాలుతుంది, మట్టి కాలుతుంది. ఇగో ఇది కూడా ఎండకుంది కదా, ఇది కూడా కాలుతుంది. ఇది సేపు అయినాక.
పార ఇనుప పార కదా, అందుకే.
ఇంకో పార, అందుకనే ఎక్కువసేపు ఆగి నీళ్ళు.
తట్ట ఎప్పుడైనా అట్లా బోర్లు ఇవ్వద్దు కదా, బోర్లు ఇవ్వద్దు అట్లా తట్ట, మంచిది కాదు.
ఇగో ఇంకో కొంచెం ఉంది ఆడ.
ఎన్ని సంచులు నింపినావు?
లెక్క పెట్టలే, ఆరు ఏడు.
అంతేనా?
ఆ, అదంతా దగ్గర కనాలి ఇంకా ఇసుక మొత్తం మా వానకి అటంతా పోయింది. చాలా చాలా అయింది. నీళ్ళు తాగినావా?
తాగినా.
నేనే తాగలే.
ఇప్పుడే వచ్చినావు కదా.
తాగుతా.
ఏమైంది జ్యోతి?
ఏం కాలేదు.
మరి ఎందుకు అట్లున్నావు మరి?
ఏ పోయే నువ్వు.
ఏడికి పోవాలి?
మీది పోయిరా పో.
మీది పోవాలా? రావచ్చు కదా, నువ్వు వచ్చి చూపిస్తా కదా.
కొడుతున్నానంటే?
ఎండ కొడితే నిన్ను కొడుతుంది ఎండ వచ్చి.
నన్నే కొడుతుంది, అందుకే నేను వస్తాను.
నువ్వు నన్ను కొట్టు.
నేను కొట్టగలను పో.
ఎండ నిన్ను కొడితే నువ్వు నన్ను కొట్టు.
నేను కొట్టాను కానీ పోయే అమ్మా.
మరి ఎట్లా మరి?
ఒకసారి పోయిరా పో పైకి.
ఇగో ఏమైనా రాదా, గోడనైతే నేను చూపించాలంట. ఎంతవరకు కట్టిరో నేను చూపిస్తా. ఇటు సైడ్ అయితే అయిపోయింది. అయిపోయిందా ఆంటీ? రెండు సైడ్లు అయిపోయిందా? 3 ఫీట్లు ఇంత అయిటా ఆంటీ? మొత్తం ఇక చుట్టూ, మొత్తం చుట్టూ ఇంతే అయిటా? ఆహా.
ఇంత ముందుకు చెప్పిన కదా, ఈ ఇటుకలన్నీ సాఫ్ చేయాలని చెప్పేసి, బయట ఉన్న ఇసుక సంచులకు ఎత్తి ఒక దగ్గర కుప్ప చేసేసి ఇగో లోపలికి అయితే వచ్చినాము. లోపలికి వచ్చి జరసేపు కూర్చున్నాము. ఇగో ఈయననేమో ఏమో చేస్తున్నాడు ఈడ. ఏం చేస్తున్నావే? గదని ఎందుకు గులగొడుతున్నావు? ఆ?
సిమెంట్ గట్టి అయిపోయింది.
సిమెంటా? అది వెళ్తుందా మరి? పారుతుంది తీయకపోయినావా? పడతలేదా? పారకు అంటుతలేదా మరి? పారకు వస్తలేదా? ఆ. ఇగో ఇప్పుడు ఇదంతా సాఫ్ చేసేసి ఇవన్నీ తీసుకుపోయి అటు బయట పడేస్తే మొత్తం క్లీన్ అయిపోతుంది. ఈ డబ్బాలు అయితే ఉంటాయి ఈడనే. ఇగో ఇవన్నీ, ఇది కూడా లోపలనే ఉంటుంది కదా. ఇవి, ఈ చెక్క ఎప్పుడు ఇప్పుతారే? ఆ? రేపు ఇప్పుతారంట. ఇక ఈ కిందున్న ఇటుక మొత్తం క్లీన్ చేసేస్తే కొంచెం నడవడానికి కొంచెం క్లీన్గా ఉంటుంది. ఇక ఇప్పుడైతే పనోళ్ళు అయితే లేరు, వాళ్ళు వెళ్ళిపోయారు. రేపు వస్తారా? ఆ?
అదే పని ఉందని చెప్పేసి వాళ్ళైతే వెళ్ళిపోయిర్రు. ఇక నేనేమో ఒకటే తిరగదాన్ని చేస్తుండు. ఇక ఆయన అది చేస్తాడు, నేను కూడా ఈ రాళ్ళు తీసుకొని గంపలు వేసుకొని బయట అయితే పడేస్తా. ఇక పోదాం అనుకున్నాము, పోదాం అనుకొని చెప్పేసి మళ్ళీ నీళ్ళు పట్టినాము. ఇక ఇప్పుడే పచ్చిగా ఉంది. నీళ్ళు పట్టినాక ఇది ఇంత క్లీన్ చేసేసి పోతే అయిపోతుంది కదా అని చెప్పేసి మళ్ళీ ఆలోచన వచ్చింది. ఇక అందుకనే ఇంత క్లీన్ చేసేసి పోతాము. టైం వచ్చేసి 2:30 అవుతుంది. ఆకలి అయితే లేదా నీకు? ఆ?
పని చేసి ఆకలి కాదు.
అబ్బా, పొద్దున్న టిఫిన్ చేసినాము దోశ. ఇక ఈయన వచ్చినాక తీసుకొస్తాడు కదా అన్నట్టుగా మేము ఉన్నాము. ఇక పనులు కూడా లేదు కదా, ఇక అందుకని చెప్పేసి ఇక మేమే ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఈ చెక్కలు వచ్చేసి సెంటరింగ్ వాళ్ళవి ఇక్కడనే ఉన్నాయి, తర్వాత తీసుకోతుండొచ్చు. ఇక ఇక్కడ ఉన్న ఇటుక మొత్తం క్లీన్ చేసేసిండు ఈయననే. ఇక్కడ వాటర్ ఉన్నాయి, అంటే ఎటు వంపు లేదు, అందుకని చెప్పేసి మొత్తం ఇక్కడనే నిలిచిపోయినాయి వాటరు. ఇక్కడ ఉన్న ఇటుకలన్నీ తీసుకొచ్చి ఇగో ఇక్కడ పక్కకు పెట్టేసిండు. అక్కడ మాల్ మొత్తం ఒక దగ్గర గుంజిండు. ఇగో ఈ ఇటుక మట్టి ఇదంతా ఒక కుప్ప లెక్క చేసి పెట్టిండు. అయితే ఈ కుప్ప చేసిర్రు కదా, ఇదంతా రేపు పొద్దున్న వచ్చి బయట పడేయాలి. ఇప్పుడు ఎందుకనంటే ఇక టైం అయిపోయింది, అందుకని చెప్పేసి మేమైతే పోతున్నాం ఇప్పుడు. ఇక రూమ్ అయితే మంచిగా క్లీన్గా అయింది, చూడడానికి అయితే బాగుంది. అంటే ఒక సైడ్ అంటే మొత్తం ఉంటే అదంతా తీసుకొచ్చి ఒక సైడ్ అయితే పెట్టేసిర్రు. ఏం చేస్తున్నావు మళ్ళా దాన్ని? మోటార్ కదా? మరి
వైరు బయటకు వెళ్ళింది.
ఎందుకు? కొత్తదే కదా అది.
కొత్తదే కానీ కలెక్షన్ ఇస్తుంటే లూజ్ అయిపోయింది.
లూజ్ అయిపోయిందా? అయితే లోపలికున్న వైరు బయటకు వచ్చిందా? బాగానే రిపేర్ చేస్తున్నావు.
సరే, మళ్ళీ నువ్వు నీళ్ళు దీన్ని షాటర్ మీద పడతావు.
అబ్బా, నేను పట్టినా ఏ?
గోడ పట్ట అంటే నువ్వు షాటర్ మీద పడతావు.
నేనేం పట్టలే, గాయంత మాత్రం తెలియదా నాకు?
మళ్ళీ నీకు
ఇప్పుడు అయిపోయిందా మరి? కంప్లీట్ అయినట్టేనా?
అసలు మెయిన్ ఉంది ఇప్పుడు.
ఆ?
మెయిన్ ఇప్పుడే ఉంది.
ఏడా? ఎట్లా చేసావు దాన్ని మరి? వస్తుందా?
ఎందుకు రాదు?
అవన్నీ టైట్ చేస్తున్నావు కదా.
లూజ్ చేస్తున్నా.
మళ్ళీ ఎందుకు అవి పెట్టినావు కదా, ఆ వైర్లు పెట్టినావు కదా, మళ్ళీ ఇవి ఎందుకు అది తీస్తున్నావు బయటికి?
ఈ స్విచ్ బోర్డ్ నుంచి కలెక్షన్ అనమాట, కరెంట్ పాసింగ్.
ఆహా. ఇప్పుడు అవి రెండు పెడతావా మళ్ళా? అవి రెండు పెడితే అయిపోతుందా?
అవి రెండు పెడితే అయిపోతుంది.
సరే పెట్టేసి. సో మార్నింగ్ 9 o'clock అయితే ఇక్కడికైతే వచ్చినాము. వచ్చినాం కానీ ఎక్కువ పని అయితే ఏం జరగలే అనిపిస్తుంది. అంటే మామూలుగా అయ్యే కాడికైతే అయ్యింది. ఎండకు భయపడి ఎండలు అయితే ఏం చేయలేదు. నార్మల్గా మట్టి సంచులు నింపినాము. ఇక్కడ కింద అత్తమ్మ క్లీన్ చేసింది. ఇక పైన నేను మూలలు ఏరిన, అవి ఏమంటారు గమాలలో వేసి పెట్టిన. ఇగో ఈయననేమో ఇప్పుడు కింద పని చేస్తుండు. అగో నీళ్ళు పట్టిండు ఇందాక, బొర్ర మొత్తం నీళ్ళే. ఏం పని చేయలేదంట. నాకు అందుకే నాకు నచ్చదు, జ్యోతక్క మనది మనం చేసుకోవాలని అంటారు. అట్లా అని చెప్పేసి నేను ఇక్కడికి వస్తా, కానీ చేసిన పేరు ఉండదు. పేరు ఉన్నా లేకున్నా నేను చేసేది నేను చేస్తా, నాకు వచ్చింది నేను చేస్తా, అంతే తప్పితే ఇక అట్లా ఇట్లా అని చెప్పేసి ఏం లేదు. అందుకనే నాకు పని చేయాలంటే ఇంట్రెస్ట్ ఉండదు. నా ఇంట్రెస్ట్ ఉంటే నేను మంచిగా చేస్తా.
పని చేస్తారు.
మరి ఇప్పుడేమో చేస్తలేదు, ఏం చేయలేదు అని చెప్పేసి చెప్తున్నాడు.
ఇంట్రెస్ట్ లేదు నీకు, అందుకే చేస్తలేదు.
అదే ఇంక అట్లనే ఉంటుంది. ఆడనేమో ఆ ఇంటికాడ పని ఉంది అట్లా ఇట్లా అని చెప్పేసి తోలుకొస్తాడు. ఈడికి వచ్చినాకనేమో అసలు పనే అవుతలేదు. 2 సార్లు ఇట్లనే అయ్యింది. చూద్దాం ఇక ఎట్లయితుందో. ఇంకా ముందు ముందు అయితే చిన్న చిన్న పనులు అయితే మేమే చేసుకుంటాము. ఇక ఈరోజు వీడియో అయితే ఇంతే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ బాయ్ బాయ్.